అలాగే ప్రొద్దుటూరులో పోలీస్ డిపార్ట్మెంటు సరిగా పనిచేయడం లేదని చెప్పేసి కొందరు కావాలనే మాటలు మాట్లాడడం జరుగుతుంది. దీనికి కారణం ప్రొద్దుటూరు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఆ చెప్పబడిన వ్యక్తుల యొక్క మనుషులకు సంబంధించి వాళ్ళకి అసాంఘిక కార్యక్రమాలు చేస్తే, మట్కానో క్రికెట్టో గ్యాంబ్లింగో గుట్కాలో ఆడిస్తే అలాంటి వాళ్ళ మీద వాళ్ళు మా మనుషులు కేసు పెట్టద్దు అంటే పోలీసులు కేసు పెడితే, డిఎస్పి మేడం గారు కేసు పెడితే వారిని ప్రత్యేకంగా అవినీతి పరులు అని చెప్పి విమర్శించడం. ఇది గత నలభై ఏళ్ళ నుంచి కొందరికి ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. చీటికి మాటికి వాళ్ళు ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలని పోలీసులు ప్రోత్సహించకుంటే ఏ ఆఫీసరో వాళ్ళు అవినీతి పరులు. అలాగే వాళ్ళు ఊళ్ళో అందరికీ అప్పు చేసింటారు. ఆ ఎవరైతే అప్పులోళ్ళు పోయి వాళ్ళని ప్రెషర్ చేస్తే ఆ అప్పులోళ్ళని పోలీసులు బెదిరియకుంటే, పోలీసులు తప్పుడు కేసులు పెట్టకుంటే, పోలీసులు అసాంఘిక కార్యక్రమాల్లో కానీ వాళ్ళ యొక్క అప్పులు అప్పుదారులు వాళ్ళైతే ఎవరి దగ్గర అప్పు తీసుకుంటారో ఊరంతా అప్పు తీసుకొని వాళ్ళని వేధించకపోతే పోలీసులు తప్పుడు. లేదు వాళ్ళ అనుచరులో వాళ్ళ మనుషులో ఎవరో ఒకరు తప్పుడు కార్యక్రమాలు చేస్తే పోలీసులు చూసిచున్నట్టు పోతే వాళ్ళు గుడ్ ఆఫీసర్లు, లేకపోతే గనక తప్పు ఆఫీసర్లు, అవినీతి పరులు. ప్రెస్సుకి ఇవ్వడము, మీడియాకి ఇవ్వడం, ఇది నలభై ఏళ్ళ నుంచి ప్రొద్దుటూరులో ఆనవాయితీ అయిపోయింది. ప్రొద్దుటూరులో పోలీసుల పనితీరు బాగుంది కాబట్టే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మూడు కోతులను పెట్టి, ఒక కోతి నంద్యాల కొండారెడ్డి, ఒక కోతి బచ్చల పుల్లయ్య, ఒక కోతి ఈవి సుధాకర్ రెడ్డి గారిని పెట్టినాడే. మరి పోలీసులు అతన్ని వేధించాలనుకుంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డిని ఈ పాటికి అంకుశంలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతా తెచ్చి పోలీస్ స్టేషన్లో వేసిండు అలా. కానీ మా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ పోలీసులను వాళ్ళ పని వాళ్ళని చేసుకోమన్నారు. చట్టం తన పని తాను చేస్తుంది. ఇక్కడ డిఎస్పీ ఆఫీసర్ గారిని నియమించింది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డిఎస్పీ మేడం గారి బ్యాచ్లో దాదాపు ఇరవై ఐదు మందో ముప్పై మందో కొత్తగా వస్తే కనుక సార్ను పోయి ఫస్ట్ టైం కలుస్తానే మీరందరూ స్టేషన్లకు పోయి పనిచేయండి అని చెప్పేసి ఆయన నియమించినాడు. శాంతి భద్రతలు కాపాడడంలో కానీ ఎక్కడైనా సరే పోలీసుల పనితీరు బాగుంది. పోలీస్ డిపార్ట్మెంటుకు నేను విజ్ఞప్తి చేస్తానా, మీరు ఎవరి ప్రలోభాలకో ఎవరి అనేదానిలకో మీ మనోభావ మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మీకు మానసికంగా ధైర్యంగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెరీ క్లియర్గా ఉన్నారు. చట్టం తన పని తాను చేస్తుంది. అదే రకంగా ఇక్కడ డిపార్ట్మెంట్ బాగున్నారు. మేము ప్రొద్దుటూరులో ఉండేటువంటి పోలీస్ శాఖకే కాదు, జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ శాఖకు కూడా మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. ఎవరు ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినా ఇమీడియట్గా వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీని కాకుండా శిక్షించి ప్రొద్దుటూరును కాపాడాలని కోరుకుంటూ, పోలీసుల మనోభావాలు దెబ్బతినేలాగా ప్రకటనలు చేయడం మానుకోవాలా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా ప్రస్తుకు మూడు కోతులని పెట్టి ఇటు చూపించేట అవులేలు మానుకొని ప్రజా సమస్యల మీద ఆయన కూడా మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటా.